Hi viewers, Pushpa 2 సినిమాకి సంబంధించి షూటింగ్ జరుగుతుంది. అందులో జగదీష్ క్యారెక్టర్ సినిమాలో కేశవ్ కదా. ఏదో సంవత్సరం మనం మాట్లాడుకున్నాం. ఒక అమ్మాయిని పెళ్ళికి ముందు, ఆమె పెళ్ళయింది, భర్త వీడిపోయి హైదరాబాద్కి వచ్చిన సినిమా అవకాశాల కోసమని. అప్పుడు కేశవ్ పరిచయం అయ్యాడు, that means Jagadish పరిచయం అయ్యాడు, రిలేషన్ కంటిన్యూ చేశారు. ఆ తర్వాత ఇతనికి ఏమో మంచి మంచి క్యారెక్టర్లు పడ్డాయి, లైఫ్ సెట్ అవుతుంది, ఇంకేముంది హ్యాపీగా మంచి అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు, అలాగే చేసుకున్నాడు. ఈమెతో ఏమన్నాడు, నేను పెళ్లి చేసుకుంటా అన్నాడు, బట్ చేసుకోవాలి, వాడుకున్నాడు. సరే ఈమె కూడా ఓకే అని, సో మ్యూచువల్గా. ఆ తర్వాత అతను పెళ్ళి అయిపోయిందని తెలిసింది, అతను దూరం పెట్టేసింది. అదేంటి అన్నాడు, నీకు పెళ్ళి అయిపోయింది, నీ లైఫ్ నీది, నా లైఫ్ లేదు, నన్ను వదిలే అని చెప్పేసి ఆమంది. కాదు కూడదు అని అన్నాడు. బట్ ఈలోపు ఇతను పెళ్ళి అవుతున్న మూమెంట్లోనే వేరే అతనితో ఈమె రిలేషన్లో ఉంది. ఈమె కూడా అవకాశాల కోసం ట్రై చేస్తూ ఉంది. అది తెలిసిన వాడు జగదీష్ ఏం చేశాడు, లేదు లేదు నాకు కావాలి నువ్వు అని అంటూ ఆమెను ఇంకా బ్లాక్మెయిల్ చేయడం కోసం వేరే వాళ్ళతో ఉన్నటువంటి వేలో ఫోటోలు వీడియోలు అవన్నీ సేకరించి ఆ తర్వాత ఆమెను బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటే, ఇట్లా నాడు బ్లాక్మెయిల్ చేస్తున్నాడు ఏంటని చెప్పేసి ఆమె ఏ ఎవరితైతే ఉన్న మూమెంట్లో ఫోటోలు తీసి అతనితో ఫోన్ చేసి మాట్లాడితే మరి అతను ఏ ధైర్యం ఇవ్వలేకపోయాడు, మరి ఏంటో కానీ పాపం ఏం చేసింది, ఇంకా ఆత్మహత్య చేసుకుంది. ఆమె యొక్క పేరెంట్స్కి విషయం తెలుసు కదా, జగదీష్తో గతంలో క్లోజ్గా ఉందనే విషయం, వాళ్ళు పంజాగుట్ట పోలీసు కంప్లైంట్ ఇచ్చారు. మొత్తం విచారణ చేస్తున్న మూమెంట్లో జగదీష్ అబ్స్కాండ్లో ఉన్నాడు, మొత్తాన్ని పట్టుకున్నారు. ఏంద్రయ్య అంటే ఇతను బ్లాక్మెయిల్ చేశాడు, ఈమె మీద ఇష్టం పోలేక చివరికి జైల్లో వేశారు. ఇంకేమైంది, పుష్ప 2లో అతని పాత్ర చాలా కీలకం. ఎలా మనం ముందుకు అనుకున్నట్టుగానే అతనిని బెయిల్ ఇచ్చి, బెయిల్ ద్వారా బయటికి తీసుకొచ్చారు. షూటింగ్ నడుస్తూ ఉంది. ఈ మూమెంట్లో అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ రిలీజ్ అయింది. ఆ గతంలో ఉన్నటువంటి కేసు ఈ సినిమా మీద ఏమైనా ఎఫెక్ట్ పడింది అంటే ఈ సినిమాలో ఇతని క్యారెక్టర్ ఏంటి, చాలా బెస్ట్ వేలో Saranya that means Suhas యొక్క అక్కని ఇష్టపడే విషయంలో, ఆడవారిని గౌరవించే విషయంలో, ఆడవారి మీద ఎవరైనా తప్పుడు రాతలు రాస్తూ వాటిని కడిగేస్తూ చాలా మంచి రెస్పెక్ట్ చూపించాడు. ఇప్పుడు దీనికి సంబంధించి ఈమె శరణ్యని అడుగున్నారు, ఏమండి మరి అతను జగదీష్ వచ్చేసి కేసులో ఉన్నాడు, బెయిల్ మీద ఇప్పుడు బయటకు వచ్చున్నాడు, మీతో సినిమాలో నటించున్నాడు, ఎలా ఉంది అతను ఏంటంటే ఒకటే చెప్పాను, కేసు విషయం నాకు నిజంగా తెలియదండి, తప్పు ఎవరిది ఒప్పు ఎవరిది ఏంటి అన్నప్పుడు కోర్టు తేల్చింది. మేమైతే ఆ టాపిక్ మా మధ్య ఎప్పుడు డిస్కస్ చేయాలి. మాతో ఉన్నంత వరకు చాలా రెస్పెక్ట్ ఇస్తాడు ఆడవారంటే, అందరితో పద్ధతిగా ఉంటాడు, ఎక్కడ ఓవర్ యాక్షన్ చేయడు. నాతో మాత్రం చాలా ఒబీడియంట్గా ఉన్నాడు. మా సెట్లో ఉన్నట్టు అందరితో కూడా చాలా బాగుంటాడు. కలిసి మాట్లాడుతున్నా, కింద కూర్చొని భోజనాలు చేస్తున్నా ఎక్కడ కూడా అతి అన్నది ఉండదు, చాలా పద్ధతిగా ఉంటాడు. నా తెలిసి చాలా మంచోడు అతను అని చెప్పేసి అన్నాను. అదేంటండి ఒక ఆమె అతని వల్ల చనిపోయింది, కేసు కూడా ఉంది ఏంటంటే, మరలా అదే అంటున్నానండి, ఆ కేసు నాకు తెలియదండి, అది కోర్టులో ఉంది, మేము డిస్కస్ చేయాలా, మాకు తెలిసిన వాడికి అతను చాలా మంచోడు అని వల్ల ఏమి చెప్తుంది. అటువంటిప్పుడు ఏమవుతుందంటే సొసైటీలో సింపతి క్రియేట్ అవుతుంది వాళ్ళ మీద.
అండ్ ఇదే తెలిసి తెలియకుండా జడ్జి దాకా వెళ్ళినప్పుడు ఏమైందంటే వాళ్ళలో కూడా ఆడవారైనా మగవారైనా జడ్జిలు కూడా ఎలా ఫీల్ అవుతారంటే ఆ మూమెంట్లో తెలియక చేశాడనో, ఆవేశం చేశాడనో, అతనేదో బ్లాక్మెయిల్ చేద్దామనో, లేదంటే మరలా తన దగ్గరికి వచ్చిందని చెప్పేసి అతను అంటే ఆమె ఆత్మహత్య చేసుకుంది, పాపం ఆమె పిరికిది, ఇలా రకరకాల ఆలోచిస్తారు. తప్పు ఆమెదే కదా, ఇతను ఏం లేదన్నట్టు ఇలా అనుకున్న వాళ్ళు కూడా ఉంటారు. సో అందుకే నేనేమంటానంటే ఏదైనా ఒక వ్యక్తి ఒక కేసులో ఉన్నాడన్నప్పుడు అతనికి సంబంధించి మీ ఒపీనియన్ చెప్పండి ఎవరైనా మీ దగ్గరికి వస్తే, ఇప్పుడు ఒక ఇష్యూ గురించి నడుస్తున్న మూమెంట్ అతని గురించి చెప్పమంటూ ఉన్నారు, కరెక్ట్ కాదు నేను చెప్పను అని అంటే అయిపోదు. మాతో బాగానే ఉన్నాడు, మా సెట్లు ఎలా ఉన్నాడు, అలా ఉన్నాడు, అదంతా చెప్పుకున్నప్పుడు ఏమైందంటే అవతల నుండి స్ట్రాంగ్ కేసును డైల్యూట్ చేస్తున్నట్టు అయింది నాకు తెలిసి అయితే. ఎనీవే మరి ఆమెను ఎట్లా అడుగున్నారో ఆమె అయితే మొత్తానికి ఓపెన్ అయిపోయింది. నాకైతే మీ అందరికి నేను చెప్పేది ఒకటే, మీ అందరు చాలా స్ట్రాంగ్గా అతను తప్పు చేశాడు 100% మాకు తెలుసు అనుకున్నప్పుడు అతని తాలూకు ఏదైనా అంశం వస్తే సైలెంట్గా ఉంటే బెటర్ నేనంట. లేదండి అతను మంచోడండి, మాకు అన్నీ తెలుసండి, మేము ఓపెన్ అవ్వకపోతే ఎవరు ఓపెన్ అవుతారండి? అవతల అక్కడ తప్పు ఉండొచ్చు అది కొంతవరకే, కానీ అతను మేము రక్షించుకోవాలండి, అతను ఉండాలండి బయట, అతను మంచోడు మీకు కనుక అనిపిస్తే అప్పుడు ఓపెన్ అవ్వండి. మేబీ Saranya కూడా అలాగే అనుకుందాం జగదీష్ గురించి. ఇందాక అన్నట్టు జగదీష్ కూడా ఆమె చనిపోదన్న వేళ అలా ఆలోచించున్నాడేమో, లేదంటే పాపం ఆమె అతిగా ఆలోచించి భయపడి అలా చేసుకుందా, లేదన్నప్పుడు నిజంగా అతను ప్రెజర్ పెట్టాడా, కోర్టులో లాయర్లు తేల్చాలి.